విద్యాశాఖలో చేపట్టిన సంస్కరణలను జూన్ నాటికి పూర్తి చేయాలని మంత్రి లోకేష్ అధికారులను ఆదేశించారు. ప్రభుత్వ పాఠశాలల్లో లెర్నింగ్ అవుట్కమ్స్, మౌలిక సదుపాయాలు, విద్యార్థుల అటెండెన్స్ వివరాలు, పెండింగ్ ఫైల్స్ తదితర వివరాలతో పూర్తిస్థాయి డాష్ బోర్డును మే నెలకల్లా సిద్ధం చేయాలని స్పష్టం చేశారు. వచ్చే నాలుగేళ్లు పూర్తిగా విద్యా ప్రమాణాల మెరుగుదలపైనే దృష్టి సారించాలని దిశానిర్దేశం చేశారు.
విద్యాశాఖలో సంస్కరణలు, మెగా డీఎస్సీ, ఎస్ఎస్సీ, ఇంటర్ ఫలితాలు, డాష్బోర్డు రూపకల్పన తదితర అంశాలపై మంత్రి లోకేష్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. న్యాయపరమైన చిక్కులు లేకుండా సాధ్యమైనంత త్వరగా మెగా డీఎస్సీ ప్రకటనకు ఏర్పాట్లు చేయాలని స్పష్టం చేశారు. ఎలాంటి సమస్యలు తలెత్తకుండా పగడ్బందీగా ఎస్ఎస్సీ, ఇంటర్ ఫలితాల విడుదలకు చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రసార మాధ్యమాలతో పాటు మనమిత్ర యాప్లోనూ ఫలితాలు అందుబాటులో ఉంచేలా చర్యలు చేపట్టాలన్నారు. ఆగస్టులో వివిధ రాష్ట్రాల విద్యామంత్రుల కాంక్లేవ్ను రాష్ట్రంలో నిర్వహించేందుకు కేంద్ర మంత్రి ఇప్పటికే అంగీకారం తెలిపినందున అందుకు ఏర్పాట్లు చేయాలన్నారు. విద్యార్థులు లీప్ యాప్ను అపార్ ఐడీతో లాగిన్ అయి వీక్షించే విధంగా చర్యలు తీసుకోవాలన్నారు. ఇప్పటి వరకు అపార్ ఐడీ నమోదు ఎనభై ఐదు శాతం పూర్తయిందని, సాంకేతిక సమస్యల్ని అధిగమించి ఐడీ నమోదు పూర్తి చేయాలని చెప్పారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వ స్కూళ్లలో ఎట్టి పరిస్థితుల్లో డ్రాపౌట్స్ ఉండకూడదని, అందుకు తగ్గట్లుగా చర్యలు చేపట్టాలని దిశానిర్దేశం చేశారు. అమరావతిలో central library, training academy, archives museum నిర్మాణాలకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని మంత్రి లోకేష్ అన్నారు. విద్యార్థుల మేధస్సుకు పదును పెట్టే అధునాతన సాంకేతికతతో కూడిన క్లిక్కర్స్ను తొలుత తొమ్మిదవ తరగతి విద్యార్థులకు అందుబాటులోకి తేవాలని, పనితీరును బట్టి రాబోయే రోజుల్లో ఆరు నుంచి పది తరగతులకు అమలు చేయాలని సూచించారు. జీవో నంబర్ నూట పదిహేడుకు ప్రత్యామ్నాయ జీవోను సాధ్యమైనంత త్వరగా సిద్ధం చేయాలని ఆదేశించారు. ఈ విద్యా సంవత్సరం పాఠశాలలు తెరిచే రోజుకే పాఠ్యపుస్తకాలు సిద్ధం చేయాలని అధికారులకు స్పష్టం చేశారు. ఇప్పటికే నలభై ఎనిమిది శాతం పుస్తకాల ముద్రణ పూర్తయినట్లు అధికారులు తెలిపారు. టీచర్ల బదిలీలు, పదోన్నతులకు సంబంధించి పైరవీలకు తావు లేకుండా నిబంధనలకు లోబడి పూర్తి పారదర్శక చర్యలు చేపట్టాలని అన్నారు. ఆంధ్ర యూనివర్సిటీ శతాబ్ది ఉత్సవాల నిర్వహణ, యూనివర్సిటీ అభివృద్ధిపై వైస్ ఛాన్సలర్ జీపీ రాజశేఖర్తో ఉండవల్లిలోని నివాసంలో మంత్రి లోకేష్ సుదీర్ఘంగా సమీక్షించారు. ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీన ఆంధ్ర విశ్వవిద్యాలయం శతాబ్ది ఉత్సవాల ప్రారంభ వేడుకను నిర్వహించనున్నట్లు వీసీ వివరించారు. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ వరకు ఏడాది పాటు ఆంధ్ర యూనివర్సిటీ శతాబ్ది ఉత్సవాల్ని నిర్వహించనున్నారు. ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆంధ్ర యూనివర్సిటీ శతాబ్ది ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించాలని లోకేష్ దిశానిర్దేశం చేశారు. క్యూఎస్ ర్యాంకింగ్స్లో ఆంధ్ర యూనివర్సిటీ టాప్ హండ్రెడ్లో స్థానం పొందడమే లక్ష్యంగా పెట్టుకోవాలన్నారు. త్వరలోనే యూనివర్సిటీల్లో ఖాళీల్ని భర్తీ చేస్తామని చెప్పారు. సర్వశిక్ష నిర్వహణలో కొనసాగుతున్న పాఠశాలల్లో ఆన్లైన్ విధానంలో పారదర్శకంగా అడ్మిషన్లు చేపడుతున్నట్లు అధికారులు మంత్రికి వివరించారు. ప్రస్తుత సెలవుల్లో కేజీబీవీలో టీచర్ల బదిలీలు పూర్తి చేసేందుకు లోకేష్ అంగీకారం తెలిపారు.